ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ, వాళ్ళకి అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రిపీట్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి? రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు పన్నెండు మాసాల్లోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అని కనుక పరిశీలిస్తే, ప్రధానంగా మనకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి పంతొమ్మిది వరకు విశ్వావసునామ సంవత్సరం ఉంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది ఉగాది పండుగ తర్వాత శ్రీ పరాభవనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉంది, శ్రీ పరాభవనామ సంవత్సరం. ఈ తెలుగు రెండు సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు. రెండు తెలుగు సంవత్సరాలు కలిపి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ విశ్వావసు పరాభవనామ సంవత్సరాల కలయిక అయినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. అనగా గురు సంక్రమణం జరుగుతుంది.
ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలోని సంచారం కొనసాగుతుంది. అనగా జూన్ రెండు వరకు మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది. జూన్ రెండు తర్వాత కర్కాటక రాశిలో గురువు తమ ఉచ్చ స్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ విశ్వావసు పరాభవన సంవత్ అనేటువంటి ఈ రెండు సంవత్సరాల్లో ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా పూర్తిగా పన్నెండు మాసాలంతా కూడా ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది. ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కుంభరాశిలోనే ఈయన సంచారం కొనసాగుతుంది. డిసెంబర్ ఐదు తర్వాత ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు గనక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులు ఉండవు గనుక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అది కూడా డిసెంబర్ ఐదో తారీఖు. అనగా ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోని రాహు సంచారం ఉంటుంది. అలాగే కేతువు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఆయన సింహరాశిలో సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యారాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ ఈ రకంగా రాహుకేతువులు ఇద్దరూ కూడా కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు డిసెంబర్ ఐదు వరకు ఇప్పుడు ఏ రాశుల్లో సంచరిస్తున్నాడో అదే రాశుల్లోనే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం పన్నెండు రాశుల యొక్క వార్షిక ఫలితాలని పరిశీలించేటప్పుడు ముందుగా మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో కుంభరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ కుంభరాశి వారికి యాభై శాతం సుఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది. బృహస్పతి అయినటువంటి ఈ గురువు ఈ కుంభరాశి వారికి లాభ ద్వితీయాధిపతి. ఆయన రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వరకు పంచమములో మిథున రాశిలో వంద శాతం గురుబలాన్ని ఇస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది, స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు, కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది, మీ ఆలోచనలు కలిసి వస్తాయి, ఆత్మీయులతో కలిసి సంతోషిస్తారు, సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి లాభాలను ఆర్జిస్తారు.
విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో సత్ఫలితాలు అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. మరి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఇదే గురువు షష్టంలోనికి రావడం వల్ల యాభై శాతం గురుబలం పడిపోతుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. ఆత్మీయులతో మనస్పర్ధలకు అవకాశం ఉంటుంది. రావాల్సిన ఆదాయం చేతికి రాకుండా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. కుటుంబంలో అశాంతిని కలిగిస్తుంది. మరి జూన్ రెండు వరకు గురుబలం మీకు వంద శాతం ఉంది. జూన్ రెండు తర్వాత కుంభరాశి వారికి గురుబలం పడిపోతుంది. అలాగే శని భగవానుడు జన్మరాశ్యాధిపతి మరియు వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏలినాటి శని రెండవ భాగంలో మీరున్నారు. మీ మాటల వల్ల అపార్థాలు, పనిభారము, శ్రమ అధికమవుతుంది. వ్యవసాయ రంగంలో నష్టాలు వస్తాయి. పనివారి సహకారం ఉండదు. ఇంటా బయట అశాంతికి అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అనగా శని భగవానుడు ఈ సంవత్సరం అంతా ప్రతికూలంగా ఉన్నాడు మీకు. ఇక జన్మరాశిలో కుంభరాశిలో రాహువు, చతుర్థ భా సప్తమ భావంలో సింహరాశిలో కేతువు, ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది. మీరు ఆశించిన పనులన్నీ నిరాశను కలిగిస్తాయి. మీరు ఏ విషయంలో ఎక్కువగా కష్టపడతారో అక్కడ వృధా ప్రయాస అవుతుంది. జీవిత భాగస్వామి విషయంలో, వ్యాపార భాగస్వాముల విషయంలో, జనాల విషయంలో అశాంతి, నిరాశ మిమ్మల్ని వెంటాడుతుంది. ఎంత కష్టపడినా తగిన ఫలితం మీకు రాదు. రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల నష్టపోతారు. నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలు కానీ ఈ సంవత్సరం మీకు కలిసి రాదు. విదేశాలకు వెళ్ళాలనుకుంటే ప్రయత్నాలు విరమించుకోండి. ఉన్న చోటనే సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ రకంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి యాభై శాతం మాత్రమే అనుకూల ఫలితాలు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి, జన్మరాశిలో రాహుదోషం నుంచి బయటపడడానికి, ఈ ప్రబల కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పట్టణానికి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర క్షేత్రంలోని శివలింగాన్ని దర్శించి అక్కడ ఉన్నటువంటి పార్వతీ అమ్మవారు, జ్ఞానప్రసూన అమ్మవారు అమ్మవారిని దర్శించి నమస్కరించుకోండి. ఆలయంలో అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అలాగే మీకు ద్వితీయంలో శని సంచరిస్తున్నాడు. ఇది ఏల్నాటి శని రెండవ భాగం కనుక శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి సోమవారిని సందర్శించి అభిషేకాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. అవకాశం లేని వారు మీకు అందుబాటులో ఉన్నటువంటి ఈశ్వరుని ఆలయానికి శనివారం రోజు వెళ్ళి పాలాభిషేకం నిర్వర్తించండి, బిల్వాష్టకం చదువుకోండి. అలాగే షష్టమంలో గురువు జూన్ రెండు తర్వాత కర్కాటక రాశికి రావడం వల్ల గురుబలం తగ్గుతోంది. దత్తాత్రేయ స్వామివారిని సందర్శించండి. సోమవారికి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. గురుచరిత్ర పారాయణం చేయండి. శనగలను, పసుపర్డు పండ్లను మీకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు దానం చేసి వారి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు అందుకోండి. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ కుంభరాశి వారు ఈ చెప్పిన పరిహారాలన్నీ నిర్వర్తించుకుంటూ, చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ నిత్యం సూర్యారాధన చేయండి, నిత్య గణపతి ఆరాధన చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను మీరు ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో అందుకోగలుగుతారు.